ఇవాళ andhrapradesh రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెనక్కి వెళ్ళిపోయేలా ఇవాళ andhrapradesh రాష్ట్రంలో తీసుకొస్తా ఉన్నారు. నేను కొన్ని ఆడియో క్లిప్లు కూడా ఉన్నాయి. ఏ రకంగా స్థానికంగా రాజమండ్రిలో ఒక పేపర్ మిల్ పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఇంటర్నేషనల్ పేపర్ మిల్. ఆ ఇంటర్నేషనల్ పేపర్ మిల్ వాళ్ళని ఏ రకంగా బెదిరింపులు చేశారు ఈ telugudesam party ఎక్స్ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అని ఇప్పుడు ఉన్న స్థానికంగా రాజమండ్రి ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి ఏ రకంగా బెదిరింపులు చేశారు, ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఏ రకంగా దుర్భాషలు ఆడారు. ఇందులో ఒక ఫోన్ వాయిస్ రికార్డ్ ఉందండి, ఆ వాయిస్ రికార్డ్ మీకు వినిపిస్తాను. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, ఒక బంగూర్స్ని ఏ రకంగా నిందించాడు అవి కూడా ఉన్నాయి. ఒక్కసారి అది ప్లే చేయండి అన్న ఒకసారి.
ఆదిరెడ్డి అప్పారావు
ఈ వ్యక్తినే
సార్ నమస్తే అండి.
16 కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి మాకు, కడతలేదు.
కుర్చీ
ఈ పేపర్ మీద ఉంచాలనా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు
అవునండి, అవును.
నవీను.
చెప్పండి సార్.
నువ్వేమో వైఎస్ఆర్ ఉండుండి వైఎస్ఆర్ పార్టీలో బుద్ధి మాట విని వెళ్ళావు. వెళ్ళి ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు. నేను విడిచిపెడతానని అనుకోకు. కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎక్కడికైనా సరే. సరే, అది నీకు వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకో. ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నావా?
వెళ్తున్నా సార్, వెళ్తున్నా.
విర్రవీగిపోయారు 5 ఏళ్ళు. ఆ తొక్కలో మీరు భరత్ గారు ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు మీరు అందరూ ఏం చేయగలరు? మొత్తం నాశనం చేశారు పేపర్లు.
అప్పుడున్న పరిస్థితుల్లో మేము ఎందుకు వెళ్ళాం తెలుసు.
నువ్వు ఎందుకు వెళ్ళావు నాకు తెలుసులేవయ్యా బాబు.
అప్పుడు రాజయ్య మనల్ని ఇది చేస్తారు కదండి. అవును.
బుద్ధి చౌదరి సలహా మీద వెళ్ళావు. ఇప్పుడు బుద్ధి చౌదరి ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? వైఎస్ఆర్ దొంగ ఉంది ఇక్కడ మొత్తానికి. దాన్ని మా యోగ నిద్రలో పోయింది, అది 10 ఏళ్ళైనా లేవదు ఇక్కడ. కానీ మిమ్మల్ని అంత తేలిగ్గా ఇడిచి పెడతామని అనుకోకండి. ఆ రోజున హెచ్చరిక మా మీద ప్రెస్ మీట్లు పెట్టావు నువ్వు. ఏ వంతులు పెట్టావు? నీ తాలూకు ఏంటి, నువ్వేంటి, ఏ వంతులు పెట్టావు? నేను అందుకనే నీ ఇల్లు ఎక్కడో తెలుసుకున్నాను. అంత తేలిగ్గా విడిచిపెడతామని అనుకోకు. ఆదిరెడ్డి అప్పారావు
సార్ నమస్తే అండి.
అంటే ఈయన ఏ రకంగా మాట్లాడుతున్నాడో చూడండి. ఈయన ప్రవీణ్ చౌదరి అని, ఈయన వీళ్ళ తాతగారు
2 times Rajahmundry first MLA.
పేరు, వీళ్ళ తాతగారు రాజమండ్రి ఎమ్మెల్యే చేశారు, చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు. వాళ్ళ మనవడు ఈయన paper mill union leader. Union లీడర్ని ఏ రకంగా బెదిరించాడు చూడు. ఏ రకంగా ఇల్లు ఎక్కడున్నది, నీ ఇల్లు ఎక్కడుందో తెలుసుకున్నాను. ఆయన అక్కడ పేపర్ మిల్ ఇండస్ట్రీ వాళ్ళు బంగూర్స్, మార్వాడీస్. అతన్ని ఏ రకంగా మాట్లాడుతున్నాడు ఆ మార్వాడీ గాడిని. అక్కడ ఇండస్ట్రీ ఉంచాలా పీకేయాలా మేము ఆలోచిస్తాం. ఏమన్నాడన్నా ఒక్కసారి మళ్ళీ పెట్టి ఆ ఇండస్ట్రీ.
16 కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి మనం.
ఈయనకి పన్ను కట్టాలంటే 16 కోట్లు.
ఈ పేపర్ మీద ఉంచాలన్నా మూసేయాలనే ఆడు మార్వాడి గాడు.
అవునండి, అవును.
ఏం మాట్లాడాడు? ఆ పేపర్ మిల్ ఉంచాలన్నా మూసేయాలన్నా, అంటే వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని మూసేయాలన్నాడు. అంటే వేల సంఖ్యలో కార్మికులు దాన్ని నమ్ముకుని జీవనం చేస్తూ ఉంటారు, వేల సంఖ్యలో. అది ఒక వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీని ఉంచాలా మూసేయాలన్నా ఆ మార్వాడీ గాడు ఈయన మాట్లాడే విధానం ఇది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నా. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా, వీళ్ళు బంగూర్స్ ఒక ఇండస్ట్రీని ఈ రకంగా దుర్భాషలు ఆడొచ్చా ప్రమోటర్స్ని? ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇతనికి 16 కోట్ల రూపాయలు పన్ను కట్టాలంట. అసలు ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం? ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసే విధానం కనబడుతుందా అని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నా. ఇతన్ని తీసుకుని వచ్చి ఈ రకంగా దుర్భాషలు ఆడిన పరిస్థితులు, బెదిరించే పరిస్థితులు. అంటే రాజమండ్రిలో ఈయన అప్పారావు అన్న వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ, అది కూడా గతంలో మా పార్టీలో ysrcongress పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు. telugudesam పార్టీలో ఇతన్ని ఎక్స్పెల్ చేశారు. ఎక్స్పెల్ చేస్తే పార్టీలోకి వచ్చి అంత నమ్మబలికి ఇది చేస్తాం అది చేస్తాం అని నమ్మబలికి ఫస్ట్ ఎమ్మెల్సీ ఇస్తే ఆ ఎమ్మెల్సీని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి telugudesam లో వెళ్ళి జాయిన్ అయిపోయాడు. అలాంటి వ్యక్తి, అక్కడ అమ్ముడైపోయిన వ్యక్తి ఇవాళ ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక్కసారి ప్రజలను గమనించమని కోరుతా ఉన్నా. ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసే ధోరణి కనబడుతూ ఉంది.